హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. చూసారా చెట్టు? ఈ అమ్మాయి గెడెత్తుకొని దానికున్న పండును కోస్తుంది ఆ చెట్టుకి.
అది ఈ చెట్టు కాదు అది.
ఇది
కొండకి రాళ్ళు కొత్త రాళ్ళు రాళ్ళు
దా- గంగిరేణి చెట్టు అండి. ఇది గంగిరేణి చెట్టు అని వేసాము. చెట్టు చూస్తున్నారు కదా ఎంత పైకి వెళ్ళిందో. ఇది దానికి కాసిన పండు అంట.
వాడుకోండి.
ఒకటి కోసుకొని తింటే చాలా బాగుంది తీగ అన్నారు.
అవునా, నిజమా?
చూసారు కదా, దీని టేస్ట్ ఎలా ఉందా అనేది చూద్దాము. ఇదేం చెట్టు అయితే మేము గంగిరేణి చెట్టు అనుకున్నాం కానీ కానీ కాదు. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, కా పండు అయితే ఇలా ఉంది. ఇదిగో మన కళ తిని చూపిస్తుంది.
నేను చెప్పేది అదే కదా, తీయంగా ఉండింది మా కుండ అంటే.
ఎట్టుందా?
నీళ్ళు కూడా చీదైంది అట్లా ఉంది.
ఏదో తేడాగా ఉందేంటి?
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.